హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో mamidikaya Pandu Mirchi Pachadi చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకుని తింటే వేరే కూరతో కూడా మనకి పని లేదు. ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తాం. రోజుటి మీద ఒక ముద్ద ఎక్కువగానే తింటాం. మరి ఇంత కమ్మనైన mamidikaya Pandu Mirchi పచ్చడిని ఈజీగా ఒక ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా మామిడికాయ, పచ్చి మామిడికాయని నీట్గా క్లీన్ చేసేసి దాన్ని మీ పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. తోలు తీసి పైన పెచ్చు తీసేసినాక ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొదటిసారి చేసేవాళ్ళు కాస్త కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇలా ఇత్తనం అయినా కాస్త లేయర్ ఉంటుంది కదా, దాని వరకు కూడా చక్కగా గీరుకుని కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే ఇత్తనం పైన ఉన్నది మామిడికాయ కూడా ఇలా తీసేసుకుని దాన్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని ముక్కల్ని మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక అన్ని ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. ఈ పచ్చడి ఒక మామిడికాయతో చేసిన పచ్చడి మనకి వన్ వీక్ పాటు ఉంటుంది బయట అయితే. అదే ఫ్రిడ్జ్లో అయితే ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నాం. అలానే పండుమిర్చి, ఒక మామిడికాయకి పెద్ద సైజు మామిడికాయ అండి. ఒక మామిడికాయ వచ్చేసి పండుమిర్చి ఒక ఇరవై ట్వంటీ పండుమిర్చి దాకా పడతాయి. పండుమిరపకాయలు ఇరవై పండుమిరపకాయలు, అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్. ఇలా ప్లేట్లో అన్నీ పెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ముందుగా ఏమేమి కావాలో అన్నిటినీ ఒక చోట పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ, ఒక మామిడికాయ అయితే ఇలా కట్ చేసుకుని పెట్టేసుకున్నాం. అలానే పండుమిరపకాయలు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కల్లుప్పు అయితే వాడండి, బాగుంటుంది. పచ్చడి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి కల్లుప్పు అయితే వాడండి వీలైనంత వరకు. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. బాండిలో నూనె వేసి, నూనె కాస్త ఎక్కువ వేస్తే పచ్చడి పాడవకోకుండా ఉంటుంది ఎక్కువ రోజులు. దానిలో తాలింపు గింజలు వేసుకుని అలానే కరివేపాకు, తాలింపుని మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న mamidikaya Pandu Mirchi పచ్చడి చూసేద్దాం. ఇలా కచ్చాపచ్చాగా మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపులోకి చిన్నులపాయలు దంచుకుందాం. ఇలా చిన్నులపాయల్ని కాస్త క్రష్ చేసుకుని ఒక ఐదారు చిన్నులపాయల్ని తాలింపులో వేయండి. చిన్నులపాయలు కూడా కాస్త వే వేయించుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి అండి, లేదంటే తాలింపు మాడిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి గెంటితో కలిదిప్పుకోండి. ఇలా గెంటితో కలిదిప్పేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పండుమిర్చి మామిడికాయ పచ్చడి పచ్చడిని తాలింపులోకి యాడ్ చేసేయండి. ఇలా తాలింపులో ఒక ఐదు నిమిషాల పాటు పచ్చడిని ఉడకనివ్వండి. ఇలా పచ్చడి తాలింపులో పచ్చడిని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వడం వల్ల పచ్చడి బయట పెట్టినా కానీ ఒక వన్ వీక్, వారం రోజుల పాటు పాడవకోకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక ఇరవై రోజులు, ట్వంటీ డేస్ పాటు పాడవదండి. పచ్చడి వేసినాక మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉంచండి. అంతే, కమ్మనైన మామిడికాయ పండుమిర్చి పచ్చడి రెడీ. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ వేయలేదు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా అప్పటికప్పుడు పచ్చడి తినాలనిపించినప్పుడు మామిడికాయ పండుమిర్చి ఈ సీజన్లో దొరికేవే కదా, అవి తెచ్చుకుని అప్పటికప్పుడు చేసేసుకుని వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.